269 రూపీస్ అంటే ఎవరు నమ్మరండి, అంత బాగుంటుంది. cotton అయితే చాలా చాలా బాగుంది, మంచి cotton అండి. పళ్ళు చూడండి, ఇలా వస్తుంది పళ్ళు కూడా మనకి 399 రూపీస్ లోనే వస్తుంది. సో ఇలాంటి శారీస్ నంబర్ ఆఫ్ ఉన్నాయి. ఈ రోజు మనం వచ్చేసాం మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న Santosh shopping mall కండి. ఇక్కడ వచ్చేసి 179 రూపీస్ నుంచి కూడా మనకి ఈ రోజు శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 1000 కి 6 శారీస్ అన్నమాట. సో ఇలా ఏంటంటే డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి fancy sarees, అలాగే పెట్టుబడి శారీస్, ఇంకా pattu శారీస్, పెళ్లిళ్ళకి బ్రైడల్ శారీస్, సో ఇలా అన్ని రకాల చీరలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయండి. ఇంకా ఏంటంటే చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉన్న చీరలు కూడా మంచి ప్రైస్ కి అయితే, చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు విజిట్ చేయాలి మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న మన సంతోషం shopping మాల్ కి. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మనము చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్న ఇప్పుడు 1000 కి 6 శారీస్ దగ్గర నుంచి అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. ఇలా ఉంటాయండి మన డైలీ వేర్ శారీస్. ఇంకా 1000 కి 6 వస్తాయి అంటే ఏమొస్తాయి చెప్పండి. క్రేప్ శారీస్ ఉన్నాయి, సాటిన్ శారీస్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అన్ని కూడా మనకి 1000 కి 6 ఎంట్రన్స్ లోనే పెట్టేశారండి. చక్కగా మీకు ఏమైనా కావాలి అనుకుంటే విజిట్ చేయండి. అలాగే ఈ రోజు ఈ వీడియోలో ఇంకా మంచి శారీస్ వరకు కూడా చూద్దాము. సో ఇవి ఒక్కొక్కటిగా ఇలా చూసేసేయండి, డిజైన్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఇలా అన్నమాట. అండ్ ఇవి క్రేప్ శారీస్ ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి, ఇలా మనకి ఏంటంటే ఇక్కత్ ప్రింట్స్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ శారీస్ అన్ని కూడా ఉన్నాయి. మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇవన్నీ కూడా చక్కగా చూసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ ఉంటుంది, ఇవే కాదు ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. వీటితో పాటుగా ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ లో చూసినట్లయితే cotton sarees అయితే ఉన్నాయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి cotton sarees అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా కొంచెం పెద్దవాళ్ళు కట్టాలి అంటే మరి హడావుడి శారీస్ ఇష్టపడతారు కాబట్టి ఇలా ప్లెయిన్ వచ్చేసి ఒక చిన్న బార్డర్ అయితే వచ్చింది. కలర్ కూడా చూడండి చాలా బాగుంది. ఇలా మనకి పిక్ లో ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ దీనిలోనే ఇలాగా ఇంకా చిన్న బార్డర్స్ కావాలన్నా ఉంటాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంటాయండి, క్వాలిటీకి తగ్గ రేటు కూడా ఉంటాయి. నెక్స్ట్ మనందరికీ బ్లాక్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఒక మంచి శారీ చూపిస్తున్నా అండి. చాలా చాలా బాగుంది అసలు. ఏమంటారంటే మలై cotton అంటారు కదా, సో ఆ శారీ అన్నమాట. ఇలా ఉంది చూడండి, అసలు చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంది. cotton కూడా మంచి cotton అయితే వస్తుంది. దీని పళ్ళు చూడండి ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ కూడా ఉంటుంది కామన్ గా. సో చాలా బాగుంటదండి ఇది కడితే మాత్రం. కాస్ట్ కూడా చెప్తాను, ఎందుకంటే ఇంత మంచి శారీ కాస్ట్ ఎంత అని అనుకుంటూ ఉండుంటారు మీరు వీడియో చూస్తే, కాబట్టి కాస్ట్ చెప్తాను. 799 రూపీస్ అండి. బాగుంది, దానికి తగ్గ క్వాలిటీ అయితే ఉంది. సో ఇలాగ మంచి క్వాలిటీలో శారీస్ అయితే ఉంటాయండి. దీనిలో బ్లాక్ లోని ఇంకొక డిజైన్ కావాలన్నా ఇలా ఈ డిజైన్ కూడా ఉంది. ఇది కూడా ఒక్కసారి చూద్దాం. నిజంగా చాలా బాగున్నాయండి.
ప్యూర్ cotton వస్తుంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేస్తే మీరు ఇవన్నీ మీ ఇంటికి తెప్పించేసుకోవచ్చు అండి. కొరియర్ అంటే ఇంకా కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది కదా. ఇది కూడా 799 రూపీస్ లోనే చాలా బాగుందండి. చాలా స్మూత్ గా ఉంది. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ వచ్చాయి. సో వీటిలో మీకు కలర్స్ బ్లాక్ వద్దు అనుకునే వాళ్ళకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఈ కలంకారీ ప్రింట్స్ తెలుసు కదా, కలంకారీ cotton sarees అన్నమాట. ఇవి కూడా వచ్చాయి. ఇలా మనకి కలెక్షన్ అయితే ఫుల్ కలెక్షన్ అండి. అలాగే వైట్ మీద ప్రింట్స్ చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. బ్లాక్ చూసాం, మరి వైట్ కూడా చూడాలిగా. ఇలా అన్నమాట. అసలు వైట్స్ మీద నిజంగా చాలా సమ్మర్ లో వైట్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. cotton అయితే చాలా చాలా బాగుంది. మంచి cotton అండి, చాలా స్మూత్ ఉంది, చాలా సాఫ్ట్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి దీని కాస్ట్ చూస్తాను. ఇది కూడా మీరు ఎవరైనా తెప్పించుకోవాలనుకున్నా లేదా విజిట్ చేసినా పర్లేదు. 600 రూపీస్ అండి. 599 రూపీస్ పడుతుంది ఇది. వీటిలో మీకు ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలాగా డిజైన్స్ అన్ని చాలా వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇలాగా ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, నెక్స్ట్ దీనిలోనే ఇదొక డిజైన్, ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో వీటిలో ఇంకా మీకు ఇలా అన్నమాట బాతిక్, నెక్స్ట్ మార్బుల్, ఇవి బాగా వస్తున్నాయండి ఇప్పుడైతే. మార్బుల్ డిజైన్స్ అంటారు, ఇవి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఈ శారీస్ కూడా అసలు ఫీల్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంది cotton. ఇది వచ్చేసి 800 రూపీస్ పడుతుంది, 799 రూపీస్ అన్నమాట. ఇలా మార్బుల్ డిజైన్స్ వస్తే వీటిలో కూడా కలర్స్ అయితే ఉంటాయి. అండ్ cotton మీద మీకు వర్క్స్ కావాలన్నా ఉన్నాయండి. ఇది వర్క్ వస్తుంది, 649 రూపీస్. నెక్స్ట్ వచ్చి షిబోరి డిజైన్ లో కూడా ఉన్నాయండి. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, మంచి cotton అయితే వస్తుంది. ఇది వచ్చేసి కాస్ట్ 799 రూపీస్. సో ఫీల్ చాలా బాగుంటుందండి. అండ్ ప్యాచ్ వర్క్ లో ఇలా డిఫరెంట్ గా కావాలన్నా ఉన్నాయి. సో ఇలాంటివి ఇవన్నీ కూడా cotton sarees లోనేనండి. మీకు మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. వీటితో పాటుగా ఇక్కడ చూద్దాము, ఇది కూడా cotton శారీసే. 400 రూపీస్ లోనే మనకి మంచి డిజైనర్ cotton sarees అయితే వచ్చాయండి. ఓన్లీ 400 రూపీస్ ఇలా ఉంటుంది. ఇవన్నీ లోపల చెక్స్ లాగా వచ్చాయి అనమాట. సెల్ఫ్ లోనే మనకి చిన్న చెక్స్ వచ్చాయి చూడండి, స్ట్రైట్ లైన్స్ అన్నమాట. ఇలా వస్తుంది. నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ ఓన్లీ 400 రూపీస్ లోనే ఒక చిన్న బార్డర్ కూడా వస్తుంది మనకి జరీ వీవింగ్ తో. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంది. సో వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఇవిగోండి, ఇవి కలర్స్. మీరు ఏదైనా విజిట్ చేసి తీసుకున్నా క్వాలిటీ చూసి తీసుకోవచ్చు, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400.
cotton.
చూసాం కదండి, వాటిలో నుంచి ఒక్కొక్క శారీ అయితే తెచ్చాను, ఒకసారి చూద్దాం. ఇది కొంచెం సింపుల్ డిజైన్, వైట్ కోరా కలర్ మీద మనకి ఇలాగా grey colour and black colour తో వచ్చింది. అండ్ కలంకారీ డిజైన్స్ లోనే ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కలంకారీ డిజైన్స్ ఇలా అన్నమాట. వర్లీ డిజైన్ వచ్చింది దీనిలో, అండ్ బ్లాక్ అండ్ కోరా కలర్ అన్నమాట. ఇది కాస్ట్ వచ్చేసి 599 రూపీస్ పడతాయండి. చాలా స్మూత్ ఉంది ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే, కలంకారీ వస్తుంది, ప్యూర్ cotton ఉంటాయి. cotton లోనే బాగా రీజనబుల్ కాస్ట్ లో ఉన్న శారీస్ అయితే చూస్తున్నామండి. 299 రూపీస్ లో ఉన్న cotton sarees ఇవన్నమాట. విత్ బ్లౌజ్ శారీస్ అయితే వస్తాయండి. cotton కూడా ప్యూర్ cotton అయితే వస్తుంది. ఇలా బ్లౌజ్ కూడా ఉంటుంది, విత్ బ్లౌజ్ శారీస్. సో ఇలా వస్తుంది శారీ అయితే. వీటిలో మనకి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. నేను ఇంకా కొన్నే చూపిస్తాను, మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు. ఇలా అన్నమాట. మీకు ఏ డిజైన్ అంటే చిన్న డిజైన్స్ సింపుల్ గా కావాలన్నా, ఇలా పెద్దవాళ్ళు కట్టుకోవాలంటే కొంచెం ఇలా సింపుల్ గా ఇష్టపడతారు కదా, ఇలా కావాలన్నా ఇదిగోండి, ఇది కూడా పెద్దవాళ్ళకి బాగుంటాయి. మిడిల్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఇవన్నీ కూడా చాలా సూట్ అవుతాయండి, చాలా బాగుంటాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 299. Cotton sarees లోనే ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా విత్ బ్లౌజ్ శారీస్ అండి. బ్లౌజ్ అయితే లోపల ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. శారీ అయితే మీకు ఇలా వస్తుంది. ఇలా కింద వచ్చేసి ఇలా లీఫ్ డిజైన్ వస్తుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. పైకి వచ్చేసి మనకి ఇలాగా బోర్డర్ ఉండదు అనమాట. Cotton sarees కాబట్టి ఇలాగా చాలా మంది ఇష్టపడతారు. అండ్ మనకి ఇది చూడండి, చెక్స్ తో వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చి ఇలా చెక్స్ లాగా వస్తుంది. వీటిలో మనకి ఇంకా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము. వీటిలో ఇలా లైట్ చార్ట్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక 2 కలర్స్ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్, దీనిలో ఇదొక కలర్ అన్నమాట. అండ్ దీనిలో బటర్ఫ్లై డిజైన్ చూడండి, ఇలా డిఫరెంట్ గా. ఇది కోటా cotton అంటారు, కోటా స్టైల్లో ఉంటుంది, కోటా cotton ఇలా వస్తుందండి. మనకి శారీలో బటర్ఫ్లైస్ అయితే వస్తాయి ఇలాగా, ఇలా ఉంటుంది. షిబోరి డిజైన్ వచ్చి చిన్న జరీ వీవింగ్ అయితే వస్తుంది బార్డర్. చాలా డిఫరెంట్ గా ఉందండి, చాలా బాగుంది కూడా ఈ శారీ. దీనిలో కలర్స్ కూడా ఉంటాయి, కలర్స్ వస్తాయి, డిజైన్స్ మారుతాయి. cotton కదా, నేను ఓపెన్ చేయట్లేదు. విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి కంపల్సరీ. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 629 రూపీస్, మనకి స్పెషల్ ప్రైస్ లో వస్తుంది 629 రూపాయలకే. దీనిలో ఇది ఒక డిజైన్ కూడా ఉందండి. ఇలా డిజైన్స్ కావాలనుకుంటే మీరు షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదా కొరియర్ మీరు లాంగ్ లో ఉన్నారనుకుంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. 629 రూపీస్. ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి. దీనిలోనే ఇది ఇంకొక డిజైన్ అండి, చూడండి, షిబోరి డిజైన్ వస్తుంది and flower design, birds design.
నెక్స్ట్ ఇలాగనమాట కోటా cotton అండి. ఇదంతా కలంకారీ డిజైన్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఇవి, ఇవన్నీ కూడా కలర్స్. cotton sarees లోనే ఇంకొక ఇది ఇక్కత్ డిజైన్ అండి. ఈ డిజైన్స్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. అసలు ప్రతిదీ మనకి ఇదేంటంటే pattu శారీస్ దగ్గర నుంచి కూడా మనకి cotton sarees వరకు ఇక్కత్ డిజైన్ అనేది చాలా ఫేమస్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. అండ్ విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా జిగ్జాగ్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. బార్డర్ కూడా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. వీటిలో వచ్చేసి మనకి డిఫరెంట్ గా డిజైన్స్ అయితే వస్తాయి. Ikat designs, Pochampally designs and normal designs, అలాగే ఇట్లాగా ఫ్లవర్ డిజైన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి, చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇవి డిజైన్స్, మీకు ఇంకా డిజైన్స్ కావాలన్నా షాప్ ని విజిట్ చేయండి. కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి మనకి 369 రూపీస్ పడతాయి. మీకు ఇంకా రీజనబుల్ కాస్ట్ లో కావాలి cotton sarees అనుకుంటే వితౌట్ బ్లౌజ్ శారీస్ 249 రూపీస్ కే వస్తున్నాయండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ అన్నమాట. ఇంట్లో డైలీ వేర్ కట్టుకోవడానికి మన దగ్గర ఏదో ఒక బ్లౌజ్ ఉంటూనే ఉంటుంది కాబట్టి ఎట్లా సెట్ అయిపోతుంది. సో మనకి ఇంకా రీజనబుల్ కాస్ట్ లో కావాలి అనుకునే వాళ్ళు 249 రూపీస్ లోనే ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయండి. విజిట్ చేయండి మన సంతోష్ shopping మాల్ ని. ఇవన్నీ కూడా డిజైన్స్ కలర్స్ వస్తాయి. మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మంచి మంచి డిజైన్స్ మోడల్స్ ఇంకా చూడొచ్చు. నేను మన వీడియో లెంత్ అవుతుంది కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము గద్వాల్ cotton sarees అయితే చూస్తున్నామండి. ఇవన్నీ గద్వాల్ cotton sarees అన్నమాట. బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా చిన్న చిన్న పార్టీస్ కి వాటికి కట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా బార్డర్ అయితే వస్తుందండి శారీకి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట. లైన్స్ వచ్చి మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ప్యూర్ cotton అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేసి 749 రూపీస్ ఓన్లీ. దీనిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. నేను కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇలా అన్నమాట. వర్లీ డిజైన్ వచ్చింది ఇదైతే, ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. విజిట్ చేయండి మన సంతోష్ shopping మాల్ ని. ఇప్పుడు వచ్చేసి మనము కోయంబత్తూర్ cotton sarees అయితే చూస్తున్నామండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. Light weight sarees and designs కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. లోపలంతా చూడండి ఒక ముగ్గు డిజైన్ టైప్ లో వచ్చింది. కిందంతా మ్యాంగో డిజైన్ తో మనకి బార్డర్ అయితే ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కూడా సిల్వర్ వీవింగ్ తో బార్డర్ వస్తుంది అనమాట. కడీ బార్డర్ వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ సమ్మర్ లో మనకి బయటకు కట్టుకెళ్ళడానికి కూడా బాగుంటాయి. చిన్న చిన్న పార్టీస్ కి వాటికి కూడా బాగుంటాయి. ఇలా వస్తుంది అనమాట. సో వీటిలో మనకి చూసారు కదా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కి హ్యాండ్స్ పర్పస్ లో చిన్న డిజైన్ అయితే ఇచ్చారు. ఇట్లా ఉంటుంది టోటల్ శారీ అయితే. సో దీనిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇదిగోండి చాలా కొత్త మోడల్స్ వచ్చాయి. అండ్ కలర్స్ డార్క్ కలర్స్ కావాలన్నా ఇలా ఉన్నాయి. వీటిలో ఇవన్నీ కలర్స్. అండ్ లైట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి ఇలా కూడా ఉన్నాయి.
చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ అయితే. డార్క్ చార్ట్, లైట్ చార్ట్ రెండు వచ్చాయి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 749 రూపీస్, 749 రూపాయలు. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ ఇదండి, శారీకి ఇది బ్లౌజ్ అన్నమాట. ఇలా చిన్న బార్డర్ కూడా వస్తుంది మనకి. నెక్స్ట్ ఏంటంటే వీటిలో ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ప్యూర్ కాటన్ అండి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఇలానే వస్తుంది అనమాట. దీనికి కూడా గ్రీన్ కలర్ లో వస్తుంది, దీనికి వచ్చేసి ఈ కలర్ లో వస్తుంది. ఇలా ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 449 రూపీస్. ఇప్పుడు వచ్చేసి మనం బెంగాలీ కాటన్ శారీస్ అండి. పెద్దవాళ్ళకి ఈ సమ్మర్ లో చాలా బాగుంటాయి, చాలా స్మూత్ గా ఉంటాయి, చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. ఇవన్నీ బెంగాలీ కాటన్ శారీస్ అన్నమాట. ఇవి కూడా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. ఇది బార్డర్ ఇప్పుడు మనం చూపించింది. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి శారీ మొత్తం ఈ కలర్ ఇలా డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే మనకి కలర్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది బార్డర్ వస్తుంది, శారీ వచ్చి ఈ కలర్ వస్తుంది, ఇలా లైట్ కలర్ వస్తుంది. సో వీటిల్లో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, మంచి మంచి మోడల్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇవే కాదు, ఇంకా కలెక్షన్ అయితే ఉంది. వీటి కాస్ట్ వచ్చేసి ఒక నిమిషం, 399 రూపీస్, 399 రూపాయలు. వీటితో పాటుగా ఇంకా మనకి కొంచెం డిజైన్, మంచి డిజైన్స్ కావాలి అనుకుంటే ఇలా కూడా ఉన్నాయండి. ఇలా వస్తాయి అన్నమాట. బార్డర్ వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది. వీటి కాస్ట్ అయితే 549 రూపీస్. దీనిలో మనకి ఇలాగా డిజైన్స్ ఉన్నాయి చూడండి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి. 549. ఇప్పుడైతే మనము లెనిన్ కాటన్ శారీస్ అయితే చూస్తున్నామండి. చాలా మెత్తగా ఉంది నిజంగా. లెనిన్ చూసాను కానీ లెనిన్ కాటన్ కాబట్టి ఇది ఎంత స్మూత్ గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళులో స్ట్రైట్ లైన్స్ వస్తాయి. శారీ మొత్తం ప్లెయిన్ అండి, మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది శారీ మొత్తం. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇలా వస్తుంది అనమాట. చిన్న లైన్స్ వచ్చాయి కదా, ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ అయితే అసలు బాగా రీజనబుల్ కాస్ట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ సమ్మర్ లో చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టుకోవాలనుకున్న బార్డర్ ఉంది కాబట్టి హైలైట్ అవుతుంది. ఇది కాస్ట్ వచ్చి 299 రూపీస్ ఓన్లీ, 299 రూపాయలు మాత్రమేనండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా వస్తాయి, చూద్దాము. దీనిలో ఇదిగోండి, ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. అండ్ వీటిలో చిన్న బుటీస్ వచ్చి టెంపుల్ డిజైన్ కూడా వచ్చిందండి ఇలాగా. వీటిలో కలర్స్ అన్నమాట. ఇవి కూడా కాస్ట్ ఎంతో చూద్దాము. సేమ్ కాస్ట్, ఇవి కూడా సేమ్ కాస్ట్ అండి, 299 రూపీస్ లోనే ఉన్నాయి. ఇవే కాదు ఇంకా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. షాప్ అయితే విజిట్ చేయండి. కాటన్స్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి జార్జెట్ శారీస్ చూద్దామండి. అసలు చాలా బాగున్నాయి, రీజనబుల్ కాస్ట్, చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. సాటిన్ బోర్డర్ అయితే వస్తుంది, ఇలా ఉంటుందండి. మనకి క్వాలిటీ అయితే అసలు చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది పళ్ళు, పళ్ళులో మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చిన్న ఫ్లవర్ వస్తుంది అనమాట.
అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. అసలు బాగుంది శారీ. జార్జెట్ వస్తుంది, విత్ సాటిన్ బోర్డర్ తో వస్తుంది. మనకి కడితే లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది కదా. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్, 349 రూపీస్ ఓన్లీ. 349 రూపాయలు మాత్రమే. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఉంటాయండి. అసలు ఇవన్నీ కూడా డిజైన్స్. మనకి బ్లాక్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా డిజైన్స్ కూడా ఉన్నాయి. మంచి వైలెట్ షేడ్ లో అయితే ఉన్నాయి శారీస్. ఇలా ఉన్నాయి అన్నమాట. లైట్ కలర్ కావాలన్నా ఉంటాయి. అసలు మీకు కొంచెం చూపిస్తున్నాను, ఇంకా మీరు విజిట్ చేయండి. మోడల్స్ అయితే చాలా చూస్తారు. ఇవే కాదు, మనకి ఇలాంటి డిజైన్స్ కూడా అండి, ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ అన్నమాట. ఇది డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి 269 రూపీస్ ఓన్లీ. ఇది 269 రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్. ఆ బ్లూ చూడండి అసలు ఎంత బాగుందో, మంచి కలర్ అయితే వచ్చింది బ్లూ. మనకి వేర్ చేసిన కలర్ అయితే అసలు 269 రూపాయలు అనుకోరు, అంత బాగుంటుంది. ఒకటైతే ఒకసారి చూద్దాము ఉందండి శారీ అయితే. ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది అండ్ ఇదైతే మనకి వీవింగ్ వస్తుంది. చాలా బాగుంది కదా లుక్ అయితే. అసలు 269 రూపీస్ అంటే ఎవరు నమ్మరండి, అంత బాగుంటుంది శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అనమాట, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇందాక చూసాం కదా, ఇలా చిన్న బుటీ అయితే వస్తుంది. చాలా బాగుంది, గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. వీటిలో కలర్స్ చూస్తున్నాం కదా మనము, ఇవన్నీ కలర్స్ అండి. ఇలాగా ఇవన్నీ కలర్స్ వస్తాయి. అసలు ఇది చూడండి రెడ్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. క్లాత్ కూడా బాగుంది. 269 రూపీస్ లో మంచి శారీస్, మిస్ చేసుకోవద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే మనకి daily wear saris, crepe saris కావాలి, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయాలి అనుకుంటే కనుక ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. క్రేప్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ఇది వస్తుంది అనమాట ఎల్లో కలర్ లో. 249 రూపీస్ లోనే ఈ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలా అన్నమాట. 249 డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. ఇది క్రేప్ శారీ. వీటిలోనే కలర్స్, డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా క్రేప్ శారీస్ 249 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు వచ్చేసి మనము మంగళగిరి పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి, విత్ కంచి బార్డర్ అన్నమాట. ఈ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి అండ్ చాలా ఫ్యాన్సీగా ఉన్నాయండి. పెళ్లిళ్ళ సీజన్ అలాగే ఫంక్షన్స్ కి వాటికి చాలా బాగుంటాయి. పైన వచ్చేసి మనకి చిన్న బార్డర్ అయితే వచ్చింది, పెద్ద కింద వచ్చి పెద్ద బార్డర్ అయితే వస్తుంది. లీఫ్ డిజైన్ తో వచ్చిందండి. ఇది హ్యాండ్ మేడ్ అన్నమాట, ప్యూర్ హ్యాండ్ మేడ్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి కలర్స్ అండి. కలర్స్ కూడా అసలు మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. చాలా లైట్ వెయిట్ లో మంచి పార్టీ వేర్ లుక్ తో శారీస్ కావాలి అనుకుంటే ఈ శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇవి వచ్చేసి కాస్ట్ మనకి 2599 రూపీస్ అండి, 2599 రూపాయలు. వీటిలో ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం గద్వాల్ పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి పెద్దవాళ్ళకి బాగుంటాయి. మ్యారేజ్ సీజన్ లో పెద్దవాళ్ళకి కూడా పట్టు టైప్ లో శారీస్ కావాలి అనుకుంటే కనుక ఇవి చాలా బాగుంటాయండి. చూడండి మంచి కలర్స్, కలర్స్ కూడా చక్కగా చాలా రేర్ కలర్స్ అయితే వచ్చాయి. కలర్స్ ఎంత డిగ్నిఫైడ్ గా ఉంటుందో చూడండి. దీనికి వచ్చి మంచి కలర్ మెరూన్ కలర్ అయితే వచ్చింది అనమాట. బార్డర్ చాలా బాగుందండి. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి.
సో గద్వాల్ pattu శారీస్ అంటారు ఇవి. కలర్స్ కూడా చూడండి, మనకి మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో pink and violet colour, green and మనకి మెరూన్ కలర్ వస్తుంది. ఇదేమో చాక్లెట్ కలర్ వస్తుంది. అండ్ ఇలా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి 1849 రూపాయలు, 1849 rupees only. East, west, north, south ఇలా ఎవరైనా ఇష్టపడే శారీస్ ఏంటి అంటే కలకత్తా కాటన్ శారీస్ అండి. సో ఇవి చాలా స్మూత్ గా ఉంటాయి అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. మనకి ఏంటంటే చిన్న బార్డర్ తో అండ్ డిఫరెంట్ డిజైన్ తో అయితే వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు, స్ట్రైట్ లైన్స్ వచ్చాయి చూసారా. కాస్ట్ వచ్చేసి 1249 రూపాయలు పడుతుందండి. అసలు cotton అయితే చాలా బాగుంటుంది. ఈ రోజు కాటన్స్ లో మంచి మోడల్స్, మంచి డిజైన్స్ అయితే చూస్తున్నాం మనము. వీటిలో వచ్చేసి ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఇంకా డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. ఇలా చిన్న డిజైన్ కావాలి అనుకుని సింపుల్ గా ఉండాలని ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. కోరా కలర్ తో వస్తుంది అండ్ మనకి ఇదంతా వీవింగ్ వస్తుందండి, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇలా అన్నమాట. పళ్ళు బ్లౌజ్ అలా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే ఇది ఒక కలర్ కూడా ఉంది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటాయి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి, అసలు చాలా బాగున్నాయి. మీకు ఇంకా మోడల్స్ కావాలంటే షాప్ లో అయితే విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం మంగళగిరి pattu శారీస్ అయితే చూస్తున్నామండి, విత్ కలంకారీ బ్లౌజ్ అన్నమాట. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. కాస్ట్ ఎంత అనుకుంటున్నారు కదా, ఒకసారి శారీస్ చూడండి మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి మనకి డబల్ షేడ్ అయితే వస్తుంది. మంగళగిరి pattu శారీ ప్లెయిన్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, కలంకారీ కాటన్ వస్తుంది. ఇది వచ్చేసి మంగళగిరి pattu వస్తుంది. ఇలాగా వీటి స్పెషాలిటీ ఏంటి అంటే మనకి ఈ శారీలో రన్నింగ్ బ్లౌజ్ ఒకటి వస్తుందండి. దీంతో పాటుగా ఇది ఒక బ్లౌజ్ అడిషనల్ గా వస్తుంది. ఇవి రెండు బ్లౌజులు వస్తాయి అన్నమాట. ఒక్క శారీకి రెండు బ్లౌజులు అయితే వస్తాయి. అండ్ కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్, ఓన్లీ 999 రూపీస్, 999 రూపాయలు మాత్రమే. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. షాప్ అయితే విజిట్ చేయండి, లేదంటే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు కొరియర్ పంపిస్తారు. ఇప్పుడు వచ్చేసి ఈ శారీస్ మనం లాస్ట్ టైం చేసామండి, అసలు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ రీస్టాక్ అయ్యాయంట. సో ఇవి వచ్చేసి మనకి కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి, 399 రూపీస్ లోనే. ఇవి చూడండి, అసలు వీటికి ఏంటంటే మనకి కస్టమైజేషన్ పర్పస్ అయినా బాగుంటాయండి. ఇంకొకటి ఏంటంటే పళ్ళుకి సపరేట్ డిజైన్ అయితే రాదు, రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే వస్తుందండి, రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. కాబట్టి మనకి ఇవి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. ఇట్లా వస్తాయి అన్నమాట శారీస్ అయితే. అసలు టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్ వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్ గా, మోడల్స్ కూడా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మీరు లాస్ట్ టైం మనకి మంచి రెస్పాన్స్ వచ్చిన శారీస్ అన్నమాట, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఎవరికైనా అందకపోతే తీసుకోండి. వీటిలో మనకి ఇదిగోండి డిజైన్స్ అన్నమాట, చాలా బాగున్నాయి. 399 రూపీస్ లోనే అసలు మంచి మంచి మోడల్స్ అండి. ఇదైతే లెనిన్ స్టైల్లో ఉంది, అసలు ఇది ఎక్సలెంట్ అన్నమాట. కలర్ కూడా అసలు చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి మనకి ఓకే, దీనికైతే ఇది పళ్ళు వచ్చింది. సో ఇది బ్లౌజ్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ కొంచెం ఏదో డిఫరెంట్ గా ఉన్నాయి. సో కలర్స్ అయితే ఇలా వస్తాయండి. చాలా బాగుంది శారీ అయితే. షాప్ ని విజిట్ చేయండి ఖచ్చితంగా. చాలా స్మూత్ గా ఉంది. ఇలా ఉంటుంది శారీ. 399 రూపీస్ ఓన్లీ. చాలా స్మూత్ గా ఉంది. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. షాప్ ని విజిట్ చేసి మీరు క్వాలిటీ అవన్నీ కూడా చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. ఈ శారీ చూడండి, అసలు ఎక్సలెంట్ శారీ అన్నమాట. ఇదైతే చాలా బాగుంది. వైట్ మీద మనకి గ్రే కలర్ లో డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి అన్నమాట. ఇది కూడా మనకి 399 రూపీస్ లోనే వస్తుంది. సో ఇలాంటి శారీస్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి, రీస్టాక్ అయ్యాయి. త్వరగా కావాలి అనుకునే వాళ్ళు త్వరగా విజిట్ చేయండి మళ్ళీ, ఎందుకంటే రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి, బాగున్నాయి కదా శారీస్ అయితే అయిపోవచ్చు. ఇలాంటి శారీస్ ని మిస్ చేసుకోవద్దు. 399 ఓన్లీ. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూజ్ చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ 529 రూపీస్. ఇవి కూడా ఉన్నాయి అవైలబుల్ గా. వీటిలో ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఇది ఒక డిజైన్ అన్నమాట. అండ్ మనం ఫస్ట్ చూసిన 399 లో ఇదిగోండి ఇలాంటి డిఫరెంట్ శారీస్ అన్ని ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, రీస్టాక్ అయ్యాయి. ఇవన్నీ శారీస్ అండి. అండ్ డిజిటల్ ప్రింట్ లో మనకి ఇలాగా చిన్న స్టోన్ వర్క్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయండి, బటర్ఫ్లై డిజైన్స్ తో. కలర్స్ కూడా బాగున్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ ఉన్నాయి అండ్ మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి డిజిటల్ ప్రింట్ లో. సో మీరు అక్కడ చూడొచ్చు, హ్యాంగ్ చేస్తున్న శారీ కూడా అసలు చాలా బాగుందండి. ఆ పక్కన ఉన్న శారీస్ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. అవన్నీ కూడా మీరు షాప్ ని విజిట్ చేస్తే మనం చూపించేది చాలా తక్కువ అండి. మీ షాప్ ని విజిట్ చేస్తే మంచి మంచి మోడల్స్ అయితే చూడొచ్చు.